అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ 21. అబ్బో ఎందుకు అడిగాడు ఆయుష్. అదే కళ్యాణ మండపం విషయంలో అంది పల్లవి. అయినా అందులో ఏముంది బంగారం, ఒక డాక్టర్గా నా డ్యూటీ నేను చేశాను అంతే అన్నాడు ఆయుష్. అబ్బో అంది పల్లవి. ఏంటే అబ్బో అన్నాడు ఆయుష్. ఏం లేదులేండి ఆయుష్ గారు అంది పల్లవి. ఉన్నట్టుండి సడన్గా పల్లవి అని గారంగా పిలిచాడు ఆయుష్. ఆయుష్ గారు బానే ఉన్నారా అడిగింది పల్లవి. ఇందాక నువ్విచ్చిన కిస్ అంటూ ఉండగానే, ఏంటి బాబు మళ్ళీ చెప్పండి అంది పల్లవి. అదే అదే నేను తీసుకున్న కిస్ చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు అడిగాడు ఆయుష్. ఏంటి సార్ ఏం కావాలి మీకు అడిగింది పల్లవి. అదే చెప్పాను కదా కిస్ అన్నాడు ఆయుష్ గారంగా. మూసుకొని మీ పని చూసుకోండి సార్, కిస్ కావాలి అంట అంది పల్లవి. ఇదిగో అన్నీ చూస్తున్నా, అన్నిటికీ కలిపి ఒకేసారి పెద్ద పనిష్మెంట్ ఇస్తా అన్నాడు ఆయుష్. అబ్బో ఎప్పుడిస్తారు సార్ అడిగింది పల్లవి. డేట్ అండ్ టైం ఇంకా ఫిక్స్ అవ్వలేదు బంగారం, అయిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను అన్నాడు చిలిపిగా. రామ రామ అన్ని వెదవ మాటలే అంది పల్లవి సిగ్గుపడుతూ. మరి నీ దగ్గర కాకపోతే ఇంకెక్కడ వాడతాను బంగారం నేను అన్నాడు ఆయుష్. తల కొట్టుకుంది పల్లవి ఆయుష్ మాటలకి. బాబు ఆయుష్ గారు ఇక పడుకుంటారా, నిద్రొస్తుంది అంది పల్లవి. అప్పుడేనా బంగారం అన్నాడు ఆయుష్. అంది పల్లవి. సరే పడుకో, good night darling, love you బంగారం అన్నాడు ఆయుష్. love you two ఆయుష్ గారు అంది పల్లవి. ఇక ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. ఇక్కడ వీళ్ళు ఇలా ఉంటే అక్కడ శంకర్ ఉమా మాత్రం పగతో రగిలిపోతూ ఉన్నారు. అయినా ఆ డాక్టర్ గాడికి ఎంత ధైర్యం, నన్నే కొడతాడా? వదలను, అస్సలు వదలను. వాడిని నామరూపాలు లేకుండా చేస్తాను, వాడి జీవితాన్ని జైలు పాలు చేస్తాను అన్నాడు శంకర్ కోపంగా. నువ్వు ఆ పని మీదే ఉండు అంది ఉమా. చూస్తా చూస్తా నన్ను ఇంత అవమానించి ఆ ఆయుష్ గాడు ఆ పల్లవి మెడలో తాళిబొట్టి ఎలా కడతాడో నేను కూడా చూస్తాను. వాడిని నాశనం చేసి ఆ పల్లవి బతుకుని కుక్కలు చింపిన విస్తరిలా చేయకపోతే నా పేరు శంకర్నే కాదు అనుకున్నాడు మనసులో. అనుకున్నదే తడవుగా ఎవరికో కాల్ చేశాడు శంకర్.
చాలాసేపు ఏదో విషయం మాట్లాడి కాల్ కట్ చేశాడు. మొహంలో మాత్రం ఏదో సాధించాను అన్న పొగరు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ డే అందరూ కలిసి పెళ్లి కార్డ్స్ చూడటానికి వెళ్లారు. తులసి గారు మాట్లాడుతూ, పల్లవి, ఆయుష్ మీరిద్దరూ రెండు రకాలు ఎంచుకోండి. అంటే ఒకటి పల్లవి తరపున పంచడానికి, ఇంకొకటి మన తరపున పంచడానికి అన్నారు తులసి గారు. సరే అని చెప్పి ఇద్దరూ రెండు రకాలు ఎంచుకున్నారు. ఇక అది కూడా అవ్వగానే కొంచెం బట్టల షాపింగ్ బ్యాలెన్స్ ఉండడంతో అది కూడా చూసుకొని వెళ్ళడానికి డిసైడ్ అయ్యారు అందరూ. అందరూ షాపింగ్ మాల్కి వెళ్లారు. తులసి గారు, జానకి గారు కొంచెం పెట్టిపోతల బట్టలు ఉండటం వల్ల అవి చూస్తూ ఉన్నారు. అప్పుడే ఆయుష్కి కాల్ రావడంతో ఫాస్ట్గా అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు అంజలి కూడా షాపింగ్కి రాలేదు, తనకి ఏదో పని ఉండడం వల్ల. ఆయుష్ హాస్పిటల్కి వెళ్ళేసరికి ప్రణవ్ ఆయుష్ ఎదురు వస్తూ, రే ఫాస్ట్గా రారా అని కంగారుగా చెప్పాడు ప్రణవ్. వస్తున్నాను, ఆపరేషన్కి అంతా రెడీగా ఉంది కదా అడిగాడు ఆయుష్. హా, అంతా రెడీగా ఉంది బావా అన్నాడు ప్రణవ్. సరే నేను ఒకసారి నా రూమ్లోకి వెళ్ళి వస్తా అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి అక్కడే ఉన్న దేవుడి ఫోటోకి దండం పెట్టుకొని అప్పుడే నర్స్ తీసుకొచ్చి ఇచ్చిన జ్యూస్ గ్లాస్ తీసుకొని తాగేసి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాడు. ఆపరేషన్ స్టార్ట్ అయింది. మొదట ఒక 10 నిమిషాలు బాగానే సాగినా మెల్లగా ఆయుష్ కళ్ళు మూతపడుతున్నాయి. తను ఎంత ట్రై చేస్తున్నా కూడా కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కావడం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అక్కడే ఉన్న జూనియర్ డాక్టర్ని చూసి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని రండి అని చెప్పాడు ఆయుష్. జూనియర్ డాక్టర్ నర్స్ వైపు చూసేసరికి ఆమె పరుగున అక్కడి నుంచి వెళ్ళింది. వాటర్ మొహం మీద చిలకరించుకున్నా కూడా అస్సలు కంట్రోల్ కావడం లేదు తన కళ్ళు మూతపడటం. ఆఖరికి తన చెంపల మీద గట్టిగా కొట్టుకున్నాడు. అయినా కూడా లాభం లేకపోయింది. ఇక ఇలా కాదు అనుకుని సెన్స్ ఆఫ్ పెయిన్ కోసం తన చేతిపై ఉన్న తొక్క మాత్రమే లేచేలా కట్ చేసుకున్నాడు. అయినా కూడా లాభం లేకుండా పోయింది. ఇక తన వల్ల కాక అలానే అక్కడే పడుకుండిపోయాడు ఆయుష్. ఆ జూనియర్ డాక్టర్కి భయం వేసి వెంటనే ప్రణవ్ అండ్ అబ్దుల్కి ఇన్ఫార్మ్ చేశాడు. వాళ్ళు వచ్చారు అక్కడికి. ఆపరేషన్ మధ్యలోనే ఉండిపోవడం వల్ల అబ్దులేమో ఆపరేషన్ కేసు కోసం చూస్తూ ఉంటే ప్రణవ్ ఆయుష్ని లేపడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఎంతలా ట్రై చేస్తున్నా కూడా అస్సలు యూజ్ లేకుండా పోయింది.
ఇది ఇలా ఉండగానే అక్కడ ఆపరేషన్ మధ్యలో ఉన్న పేషెంట్ చనిపోయాడు. అబ్దుల్ మాట్లాడుతూ, రే ప్రణవ్, పేషెంట్ చనిపోయాడ్రా అన్నాడు అబ్దుల్. ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది ప్రణవ్కి అండ్ ఆ జూనియర్ డాక్టర్కి. ఇప్పుడు ఈ విషయం బయట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిస్తే అమ్మో ఎంత పెద్ద గొడవ అవుతుందో అన్నాడు ఆ జూనియర్ డాక్టర్. అసలైనా ఆయుష్ ఎలా ఇంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు అనుకున్నారు ఇద్దరు. ఇప్పుడు ఏం చేద్దాం సార్ అడిగాడు ఆ జూనియర్ డాక్టర్. రేవంత్, నువ్వు వెళ్ళి వాళ్ళకి పేషెంట్ చనిపోయాడు అని చెప్పు అన్నాడు అబ్దుల్. సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి బయటకి అడుగులు వేస్తున్నాడు రేవంత్ కొంచెం భయంగానే. రేవంత్ ఆగు, అబ్దుల్ వాడు భయపడుతున్నాడు, వాడితో పాటు నేను కూడా వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి ప్రణవ్ కూడా వెళ్ళాడు బయటికి. ఆ పేషెంట్ భార్య ఆతృతగా ప్రణవ్ దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు మా ఆయనకి ఎలా ఉంది, ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారు కదా అడిగింది ఆవిడ ఆశగా. ప్రణవ్ బాధగా, సారీ అండి, మేము మీ భర్తని కాపాడలేకపోయాం అని అన్నాడు. అది వినగానే అక్కడే కుప్పకూలి బోరున విలపిస్తూ ఉంది. ఏమండి ప్లీజ్ కంట్రోల్ అన్నాడు ప్రణవ్. ఆ గోలకి నితిన్, ఈషా, మైనా కూడా బయటికి వచ్చారు. ప్రణవ్ ఏమైంది అడిగింది ఈషా. అది పేషెంట్ చనిపోయాడు అన్నాడు ప్రణవ్. వాట్, అయినా ఈ విషయం నువ్వు చెప్తున్నావేంటి, ఆయుష్ ఎక్కడా అడిగింది ఈషా. ఏ మెల్లగా అని సైగ చేశాడు ప్రణవ్. అది చూసిన ఆ పేషెంట్ కొడుకు ప్రణవ్ దగ్గరికి వచ్చి, అవును కదా, మా నాన్నగారికి ఆపరేషన్ చేసింది మీరు కాదు కదా, ఇంతకీ ఆ డాక్టర్ ఎక్కడా అడిగాడు అతను. వెయిట్, let me explain అన్నాడు ప్రణవ్. అతను ప్రణవ్ కాలర్ పట్టుకుంటే ఇంకొకతను లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాడు. చెప్పరా, ఆ డాక్టర్ ఎక్కడా అడిగాడు అతను కోపంగా. ఈలోపు లోపలికి వెళ్ళిన వాళ్ళు పడుకుని ఉన్న ఆయుష్ని ఈడ్చుకుంటూ బయటికి వచ్చారు. రే సాంబా, ఈడేరా ఆ డాక్టర్, చూడు ఎలా పడుకున్నాడో అన్నాడు ఇంకొకడు. ఏ, ఒక మనిషిని అలా ఎలా ఈడ్చుకుంటూ వస్తారు అనుకుంటూ ముందుకి అడుగు వేసింది మైనా. ఏ డాక్టర్మా, నీకు దీనికి సంబంధం లేదు, అక్కడే గమ్మునుండు అని చెప్పి, రే సాంబా వెళ్ళి కొంచెం నీళ్ళు తీసుకొని రారా అని అరిచాడు అతను. అలాగే బాబాయ్ అని చెప్పి చల్లటి నీళ్లు మొహం మీద కొట్టాడు. అయినా కూడా స్పృహ రాలేదు ఆయుష్కి. ఏ డాక్టరు లే అని కొడుతూ ఉన్నారు ఆయుష్ని. అబ్దుల్, నితిన్, ప్రణవ్ అండ్ ఇంకొంతమంది జూనియర్ డాక్టర్స్ కలిసినా కూడా వాళ్ళని ఆపే స్థితిలో లేరు. నితిన్ గట్టిగా అరుస్తూ, ఆగండి, తనని స్పృహలోకి రప్పిస్తాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళి ఒక ఇంజెక్షన్ తెచ్చి ఆయుష్కి ఇంజెక్ట్ చేశారు. ఒక పావు గంటకి స్పృహలోకి వచ్చాడు ఆయుష్. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. మీడియా అండ్ పోలీసులు అందరూ అక్కడే అదే హాస్పిటల్లో ఆయుష్ ముందు కనిపించేసరికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఆయుష్కి. అసలు అక్కడ ఏం జరిగిందో కూడా అర్థం కాక పిచ్చి పట్టినట్టుంది తనకి. సాంబా మాట్లాడుతూ, ఈ పెద్ద మనిషి నా తండ్రికి ఆపరేషన్ చేస్తానని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి పడుకున్నాడు. దాని పర్యవసానం మా నాన్నగారి చావు అన్నాడు ఏడుస్తూ. అందరూ కూడా ఆయుష్ని చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆ చనిపోయిన వ్యక్తి తమ్ముడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు ఆయుష్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. మీడియా కూడా ఆయుష్నే ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అబ్దుల్, ప్రణవ్, నితిన్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. వెంటనే వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఈ వార్త సోషల్ మీడియా ద్వారా అంతా స్ప్రెడ్ అయింది. అంజలి ఆ వీడియో చూసి వెంటనే పల్లవికి కాల్ చేసింది. పెళ్లి షాపింగ్లో మునిగిపోయిన పల్లవి వాళ్ళకి ఈ విషయాలు ఏవీ తెలియవు. పల్లవి అంజలి నుంచి కాల్ వచ్చేసరికి లిఫ్ట్ చేసి, హలో చెప్పవే అంది పల్లవి. పల్లవి ఎక్కడున్నా అడిగింది అంజలి కంగారుగా. ఏమైంది అంజు అడిగింది పల్లవి. ఆయుష్ అన్నయ్యని అరెస్ట్ చేశారు అంది అంజలి. వాట్, ఏం మాట్లాడుతున్నావే? ఆయుష్ గారు అరెస్ట్ అవ్వడం ఏంటి అడిగింది పల్లవి షాకింగ్గా. పల్లవి మాటలు విన్న అందరూ కూడా షాక్ అయ్యారు. అవును, నిజంగానే ఆయుష్ అన్నయ్యని అరెస్ట్ చేశారు అండ్ తన డాక్టర్ లైసెన్స్ కూడా రద్దు చేస్తారంట అంది అంజలి. అంతే, ఆ మాట విన్న పల్లవి గుండె ఆగినంత పనైంది. ఫోన్ని అలానే వదిలేసింది. అది కింద పడి ముక్కలు ముక్కలయ్యింది. అమ్మ పల్లవి ఏమైంది అడిగారు జానకి గారు, తులసి గారు. ఆయుష్ గారిని అరెస్ట్ చేశారంట అంది పల్లవి. అప్పటికే పల్లవి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. మైత్రి తన మొబైల్లో నుంచి ఈషాకి కాల్ చేసింది. ఈషాక్క, అన్నయ్యని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అడిగింది ఏడుస్తూ. మైత్రి అది అంటూ జరిగింది మొత్తం చెప్పింది ఈషా ఏడుస్తూ. ఏంటి అన్నయ్యని కొట్టారా అంది మైత్రి. మైత్రి చేతిలో నుంచి ఫోన్ తీసుకుని, ఈషా ఆయుష్ని ఏ స్టేషన్కి తీసుకుని వెళ్లారు అడిగాడు నీరజ్. ఈషా అడ్రస్ చెప్పగానే అందరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. మైత్రి, పల్లవి, బాబాయ్ గారు, పిన్ని గారు, అత్తమ్మ మీరెవ్వరూ రావద్దు, నేను వెళ్ళి వస్తాను చెప్పాడు నీరజ్.
అప్పుడే అక్కడికి వచ్చిన అంజలి, నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి నీరజ్తో పాటు స్టార్ట్ అయింది. ఆనంద్ గారు అందరినీ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యారు. పల్లవి అయితే ఏడుస్తూనే ఉంది ఆయుష్ని కొట్టారు అన్న వార్త తెలిసిన దగ్గర నుంచి. ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందు ఆగింది నీరజ్ కార్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.